చర్మవ్యాధిసోకిమంచానికేపరిమితమైన మహబూబ్ బాషా కుటుంబాన్ని పరామర్శించిన వైసిపి నాయకుడు గంధం భాస్కర్ రెడ్డి. రుద్రవరం మండల కేంద్రమైన చెన్నునిపేటలో నివాసముంటున్న తూర్పునాటి మహబూబ్ బాషా కుటుంబాన్ని పరామర్శించిన వైసిపి నాయకుడు గంధం భాస్కర్ రెడ్డి. మూడు వారాల క్రితం ninety టీవీ తెలుగు న్యూస్ ఛానల్లో ప్రసారమైన వార్తకు స్పందించి నాలుగు సంవత్సరాల నుండి చర్మవ్యాధి సోకి మంచానికే పరిమితమైన తూర్పునాటి మహబూబ్ బాషా కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకొని ఓదార్చిన వైసీపీ నాయకుడు గంధం భాస్కర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ కో ఆప్షన్ సభ్యుడు దేవగుడి జాకిర్ హుస్సేన్, గఫూర్ సాహెబ్ మరియు వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా లేదు. మన
ఎవరు చెప్పారు?
అంటే మనం పెట్టియాలి, అది మనం మాట్లాడి
మన మన ఆంధ్రప్రదేశ్
ఇప్పుడు ఉందిరా నాయన
పెట్టియాలి.
అవి ఏది కిడ్నీ వాళ్ళకు, లేదా కిడ్నీ వాళ్ళకు పదివేలు,
హ్యాండిక్యాప్డ్ కాదు, హ్యాండిక్యాప్డ్ కింద నాలుగు వే వీళ్ళకి నాలుగు వేలు ఇస్తున్నారు మామూలుగా.
మా మూడు వేలు, యాభై పర్సెంట్ తక్కువ ఉంది.
మూడు వేలు
యాభై పర్సెంట్ నలభై హండ్రెడ్ హండ్రెడ్కు హండ్రెడ్కు
వాళ్ళు, మన వాళ్ళు పదివేలు ఉంది. అదే నేను చెప్పేది, ఆ పర్సంటేజ్ కాల్ పోయింది కాబట్టి
డయాసిస్కు పదివేలు పెట్టినాడు ఆయన. వాళ్ళు కూడా పదివేలు డయాలసిస్ పది ఇచ్చారు ఆల్రెడీ.
అది అది ఓకే, అది సపరేట్. అది ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కింద మనము ఇప్పుడు కన్ను కాలు ఇవి పర్సంటేజ్ ప్రకారం పెరుగుతా పోతుంది. అప్ టు పదివేల వరకు ఇవ్వచ్చు.
హండ్రెడ్ వేయచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వేయచ్చు.
రెండు ఉంటాయి కదా అవయాలు, అవయాలు రెండు ఉంటాయి. కన్ను పోయిందనుకో యాభై పర్సెంట్, చెయ్యి ఒకటి పోయిందనుకో యాభై పర్సెంట్, అట్లా వాళ్ళకి. ఇది
అది ఒకటే కదా వీళ్ళ మనం చేద్దాం అంటే వీళ్ళు ఇంత వీళ్ళు లేడీస్కి ఏం రావడం లేదా?
అందులో అందులో కాలు తీసేయడం
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్
అవెల్లా ఏం లేవు.
ఇది ఒక జబ్బు వచ్చింది, ఈ బొబ్బడాలు రక్తం
ఈ స్కూల్లోనా? దీనిలో ఏమన్నా ఈ స్కూళ్ళలో జాయిన్ చేయకూడదా?
బాగుంది, బ్రహ్మాండం తీసుకున్నాను.
గవర్నమెంట్ స్కూల్లో దీనిలో హై స్కూల్ అయినా అంటే వీళ్ళకి ఇవి కూడా ఉంటాయేమన్నా?
దీంట్లోనేనా హై స్కూలు.
అది అది గురుకుల
Model school
model school అట్లుంది, హై స్కూల్ బాగుంది.
బాగుంది, టీచింగ్ టీచింగ్ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
ఇదే బాగుందా?
టీచర్ అంతా మార్చినారు, బాగుంది.
స్కూల్స్ బాగున్నాయి. నేను వచ్చినాను.
రూల్స్ బాగున్నాయి, టీచర్స్ కూడా మంచి వాళ్ళు వచ్చారు. గ్రౌండ్ ఉంది బాగుంది.
ఈ పిల్లోడు హై స్కూల్కి పోతున్నాడు. ఈ పిల్లోని ఆయన జబ్బార్ సార్ కాడ చదువుకుంటున్నాడు. అలా అయిపోయింటే మొన్న మాల్ స్కూల్లో ఎగ్జామ్ రాసి వచ్చినాడు. మళ్ళీ ఇంకా ఆడ ఎగ్జామ్ ఓకే అయితే మళ్ళీ మాల్ స్కూల్లో జాయిన్ చేసుకున్నారు. లేదంటే మా వాళ్ళకి దీనిలోకి ఇస్తారు మన హై స్కూల్కి.
ఆరా అబ్బాయి?
ఆరు
ఎనిమిదే?
ఎనిమిది ఎనిమిది తొమ్మిది
ఎనిమిదికి పోవాలా? ఎంత ఎంత వచ్చింది పర్సెంటేజ్?
ఇంకా బయట రాలేదు కదా నాది.
బాగా చదువుకో. టెన్త్ అయిపోయినాక ఏదైనా ఉంటే మంచి ఏదైనా జాయిన్ చేస్తాను.